भगवान हमारा साथी है, भगवान हमारा साथी है, हम उनके संग संग रहते हैं, वो अपने संग संग रहते हैं। जैसे दीपक में बाती है, भगवान हमारा साथी है।
ఓం శాంతి. అవ్యక్త చింతన. ఫిబ్రవరి 4వ తేదీ 2024 ఆదివారం రోజు అవ్యక్త బాప్దాదా చెప్పిన మురళి యొక్క సారాంశాన్ని మనం చింతన చేస్తున్నాం. ఈ మురళి యొక్క రివైజ్ డేటు 31 జనవరి 1998. మురళి హెడ్డింగు పాస్ విత్ ఆనర్గా అయ్యేందుకు ప్రతి ఖజానా యొక్క ఖాతాను పరిశీలించుకుని జమ చేసుకోండి. మనం గత ఎపిసోడ్లో విన్నాము, బాబా ప్రతి ఒక్కరి భాగ్యాన్ని చూసి చాలా సంతోషించారు. పిల్లలైన మీ భాగ్యము పూర్తి కల్పమంతటిలో మరెవ్వరికీ లేదు అని బాబా చెప్పారు. ఇటువంటి శ్రేష్ఠ భాగ్యాన్ని స్మృతిలో ఉంచుకుని ఊగుతూ ఉండండి. అదేవిధంగా ఓహో నా భాగ్యం ఓహో అనే పాటను పాడుకుంటూ ఉండండి. మీ రోజు యొక్క ప్రారంభమే పరమాత్మ ప్రేమతో మొదలవుతుంది. కాబట్టి మీకంటే గొప్ప అదృష్టవంతులు మరెవ్వరూ లేరు. మీరు తినడం, త్రాగటం, నడవటం అన్నీ కూడా పరమాత్మతో చేస్తారు. మీ తల్లిదండ్రులు భగవంతుడయ్యారు, మీ టీచరు సద్గురువు కూడా భగవంతుడయ్యారు. ఇంతటి శ్రేష్ఠ భాగ్యం దేవతలకు కూడా లేదు. దేవతలు కూడా బ్రాహ్మణుల యొక్క ఈ శ్రేష్ఠ భాగ్యాన్ని చూసి చాలా హర్షిస్తారు అని బాబా చెప్పారు. ఇంకా బాబా ఏం చెప్పారంటే, పిల్లలైన మీరు ప్రతిజ్ఞ చేశారు కదా, తోడుగా ఉంటాము, తోడుగా తింటాము, తోడుగా తాగుతాము, తోడుగా నిద్రిస్తాము మరియు తోడుగా వెళ్తాము.
అయితే బాబా మనకు తెలియచేశారు, నిద్ర కూడా ఒంటరిగా నిద్రించరాదు. ఒంటరిగా నిద్రిస్తే చెడు స్వప్నాలు లేక స్వప్నంలో చెడు ఆలోచనలు కూడా వస్తాయి అని బాబా చెప్పారు. ఇప్పుడు ఈ రోజుటి భాగం విందాము. బాబా ముఖ్యంగా ఈ మురళిలో బ్రాహ్మణుల యొక్క శ్రేష్ఠ భాగ్యాన్ని, అదృష్టం యొక్క మహత్యాన్ని పూర్తిగా వివరించారు. ఈ మురళి సారాంశాన్ని గనక మనం పూర్తిగా గ్రహించి జీర్ణం చేసుకుని అభ్యాసం చేస్తే గనక మన పురుషార్థం అనేది చాలా సహజంగా అవుతుంది. అలాగే మనం విఘ్న వినాశకులుగా అవుతాము. బాబా ఏం చెప్పారంటే, పిల్లలు ఒంటరిగా నిద్రించకూడదు. అయితే మనం ఎప్పుడైతే రోజు దినచర్య బాబాకి చెప్పి గుడ్ నైట్ చెప్పి పడుకుంటామో అప్పుడు మన మనసు అనేది శీతలముగా తేలికగా అవుతుంది. తేలికగా అయితే అయ్యాము. అదే సమయంలో మనం ప్రతిరోజు నిద్రపోయే ముందు మన మనసు యొక్క ఆలోచనలో బాబా ప్రేమను నింపుకోవాలి. బాబా యొక్క జ్ఞానాన్ని మహిమ చేయాలి. బాబా యొక్క గుణాలను గానం చేయాలి. మన యొక్క శ్రేష్ఠ ప్రాప్తులను గుర్తుపెట్టుకోవాలి. మనం ఎక్కువగా చేయవలసిన అవసరం లేదు. ఏదో ఒక పాయింట్ని తీసుకుని దాన్ని అదే పదిగా చింతన చేస్తూ ఉంటే ఆ చింతనలు ఆలోచనలోకి మారి మన యొక్క నిద్ర అనేది యోగ నిద్రగా అవుతుంది. మనం ఎప్పుడైతే మనసులో బాబా పట్ల ప్రేమను నింపుకుని నిద్రిస్తామో మన యొక్క స్వప్నాలు కావచ్చు, మన యొక్క నిద్ర కావచ్చు, సతోప్రధానంగా మారుతుంది. ఈనాటి వైద్యులు కూడా చెప్తారు ఏంటంటే, నిద్ర లేకపోవడం వలన కూడా అనారోగ్యం కలుగుతుంది అని. కానీ మన యొక్క నిద్ర ఎలా ఉండాలి అంటే యోగా నిద్ర. వాస్తవంగా చెప్పాలి అంటే నిద్ర బాగా పట్టితే శరీరం అనేది ఫ్రెష్ అవుతుంది, కొద్దిగా పవర్ వస్తుంది అని అంటారు. ఇక్కడ జరిగేది ఏంటంటే ఆత్మ విశ్రాంతిలోకి వెళ్ళడం వలన, కర్మేంద్రియాలు కూడా విశ్రాంతిలోకి ఉండడం వల్ల ఆత్మశక్తి అనేది పొదుపు అవుతుంది, జాగృతం అవుతుంది. దానివలన నిద్ర చేయడం ద్వారా కొద్దిగా రీఫ్రెష్ అనేది మనం అనుభవం చేస్తూ ఉంటాం.
కానీ ఇదే టెక్నిక్ని మనం మన నిద్రని యోగ నిద్రగా చేసుకున్నప్పుడు మరింత ఫ్రెష్ అయ్యే అవకాశం, లాభము అనేది మనం పొందుకోవచ్చు అన్నమాట. కాబట్టి మనం ఒంటరిగా నిద్రించకూడదు, ఒంటరి ఆలోచనలతో నిద్రించకూడదు. మన ఆలోచనలో బాబాను, బాబా ప్రేమను, బాబా ఇచ్చిన ఖజానాలను ఏదో ఒకటి తీసుకుని రోజు ఒకటే మనం గుర్తు చేసుకున్నాం అనుకోండి, కొద్ది రోజులకి బోర్ కొడుతుంది. మనసు నవీనతని కోరుకుంటుంది. కాబట్టి ఒక్కొక్క రోజు ప్రాప్తుల గురించి, ఒక్కొక్క రోజు ఆ రోజు సాకార మురళిలో బాబా చెప్పిన అమూల్య మహావాక్యాల గురించి, మనకు బాగా హృదయానికి టచ్ అయిన మహావాక్యాల గురించి మనం చింతన చేస్తూ నిద్రించామనుకోండి, అప్పుడు మన ఆలోచనలో బాబా తోడు అనేది ఉంటుంది. ఎప్పుడైతే మనం ఇటువంటి నిద్రలోకి వెళ్తామో అప్పుడు మన స్వప్నాలు ఏమైతే కావచ్చు, మన నిద్ర అయితే కావచ్చు, సతోప్రధానంగా ఉంటాయి. కాబట్టి బాబా అంటున్నారు, ఒంటరిగా నిద్రిస్తే చెడు ఆలోచనలు వస్తాయి, చెడు స్వప్నాలు వస్తాయి. తండ్రికి మన మీద ఎంత ప్రేమ ఉందో తెలుసా? పిల్లలు ఒంటరిగా నిద్రించకండి, నా తోడులో నిద్రించండి అని ఎల్లప్పుడూ చెప్తారు. బాబా ఆఫర్ ఇస్తున్నారు. కనుక మనం చింతన చేసినట్లయితే ప్రతి కర్మకి ఒక శ్రేష్టమైన సలహా, శ్రీమతం అనేది ఇవ్వబడినది. భోజనానికి, స్నానానికి, నిద్రించడానికి, నడవడానికి, మాట్లాడడానికి, కూర్చోవడానికి, లేవడానికి, చూడడానికి, నవ్వడానికి, ప్రతి దానికి ఒక దైవత్వం, ఒక దివ్యగుణం అనేది బాబా చెప్పున్నారు ఆల్రెడీ. మనం ఎప్పుడైతే మన ఆలోచనలో బాబాని నింపుకుంటామో, ఆలోచనల ద్వారా కలిగే ఈ కర్మలన్నీ, నవ్వడం కావచ్చు, చూడడం కావచ్చు, మాట్లాడడం కావచ్చు, ఈ సతోప్రధాన ఆలోచనలన్నీ కూడా ఈ కర్మలను సతోప్రధానంగా చేస్తాయి. కాబట్టి మనం బాబా చెప్పినట్లుగా చింతన చేస్తే మనం లేచినా తోడుగా లేవాలి, నిద్రించినా తోడుగా పడుకోవాలి, తింటున్నా బాబా తోడుగా తినాలి, నడుస్తున్నా బాప్దాదా నాకు తోడుగా ఉన్నారు, బాబా నేను కలిసి నడుస్తున్నా అని చింతన చేయాలి. కేవలం మురళీ పాయింట్స్ను వినడం, చదువుకోవటం, గుర్తుపెట్టుకోవటం ఇవన్నీ సాధారణ విషయాలే, ఇవేమీ పెద్ద గొప్ప కాదు. కానీ గొప్పతనం ఏంటి అంటే దాన్ని అనుభవంలోకి తీసుకురావాలి. దానికి మొట్టమొదటి స్టెప్, అడుగు ఏంటంటే పదే పదే మననం చేయాలి.
చింతన చేయాలి. ఓ బాబా ఒంటరిగా నడవద్దన్నారు కదా, నేను ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు బాబాను తోడుగా తీసుకుని వెళ్ళాలి. భలే మన తోడులో 100 మంది ఉండొచ్చు, లేదా మనం ఒక్కరమే నడవచ్చు. ఎప్పుడైనా 100 మంది ఉన్నా కూడా మనం ఒక్కరి స్మృతిలోనే, ఒక్కరి తోడులోనే అందరితో సంబంధ వ్యవహారాలు నిభాయిస్తూ కూడా మన మనసులో, హృదయంలో బాబా యొక్క స్మృతిని నిలుపుకుని నడవాలి. కాబట్టి బాబా ఇప్పుడు ఈ మురళిలో మరొక యుక్తి మనకి చెప్పారు. మన యొక్క అదృష్టాన్ని గుణగానం చేసే యుక్తి ఒకటి చెప్పారు. అదేంటి అంటే, మళ్ళీ చాలామంది బ్రాహ్మణాత్మల్లో, ఈశ్వరీయ విద్యార్థుల్లో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉంటారు, వ్యాపారాలు చేసేవారు ఉంటారు, వ్యవసాయాలు చేసేవారు ఉంటారు, అనేక వృత్తులు కలిగిన వాళ్ళు ఉంటారు. వారందరికీ బాప్దాదా ఒక అలౌకికమైన యుక్తి చెప్తున్నారు. ఇప్పుడు దీన్ని కూడా మనం ప్రాక్టీస్లోకి తీసుకొచ్చినప్పుడు ఏదైతే మనకి ఆఫీస్లో లేదా ఉద్యోగాల్లో లేదా వ్యవసాయాల్లో, కార్య వ్యవహారాల్లో, వ్యాపారాల్లో చికాకులు వస్తున్నాయో అవన్నీ కూడా సమాప్తమైపోతాయి. మరి బాబా చెప్పే యుక్తి ఏంటంటే, బాబా అంటున్నారు, ఒకవేళ ఆఫీస్కి వెళ్ళినా, వ్యాపారానికి వ్యవసాయానికి వెళ్ళినా ఆ వ్యాపార వ్యవసాయాలకు మీరు ట్రస్టీలు, ఆ ఆఫీస్కు మీరు ట్రస్టీలు. ట్రస్టీలు అంటే మనం కేవలం నిమిత్త మాత్రమే. యజమాని ఎవరు? తండ్రి. ఇది చాలామంది బ్రాహ్మణాత్మలకి ఇది అనుభవమే. మనం ఎప్పుడైతే జ్ఞాన మార్గంలో ఉంటామో, మనం అలౌకిక పద్ధతులను పాటిస్తూ ఉన్నప్పుడు స్వతహాగానే అజ్ఞానంలో ఉన్న వాళ్ళకి, లౌకికంలో ఉన్న వాళ్ళకి ఒక రకమైన ఇది కలగడం వలన వాళ్ళు వ్యతిరేకించడానికి ఎక్కువ ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ మనం ఏంటంటే జ్ఞానాన్ని సరైన రీతిలో అర్థం చేసుకోకపోవడం వల్ల, లేదా కొత్త కొత్తగా జ్ఞానం అర్థమయ్యే సమయంలో ఆ రోజులలో మనం కూడా ఏం చేస్తామంటే కొద్దిగా హఠం చేస్తూ ఉంటాం. మనం మన పద్ధతుల్లో ఎక్కువ గట్టిగా నిలబడడానికి ప్రయత్నించినట్లుగా చేస్తూ ఉంటాం. కానీ దానికి బాబా ఏం చెప్తున్నారంటే సలహా, మీరు ఆఫీస్కి వెళ్ళండి, ఉద్యోగాలు చేయండి, వ్యాపారాలు చేయండి, వ్యవసాయాలు చేయండి, ఏ వృత్తులైనా చేయండి, కానీ దానికి ట్రస్టీగా మీరు అవ్వండి, నిమిత్తమని మాత్రమే భావించండి. దానికి యజమాని బాసు బాబా. ఇది వినడం కాదు, మననం చేయడం కాదు, అనుభూతి చేయాలి. మనం ఆ భావన క్రియేట్ చేయాలి.
ఒక లౌకికంలో ఉద్యోగం చేసే ఒక అన్నయ్య స్టూడెంట్గా ఉండి ఒక జాబ్కి సెలెక్ట్ అయినప్పుడు అతని యొక్క అనుభవం వినిపించారన్నమాట. ఏంటి అంటే, ఆ ఇంటర్వ్యూ జరుగుతున్నప్పుడు ఆ ఇంటర్వ్యూ బోర్డు మెంబర్లో కూర్చున్న వాళ్ళలో ఎవరైతే ప్రశ్నలు అడుగుతున్నారో అది నా టీచరే బాబా, శివబాబా కూర్చుని నాకు ఇంటర్వ్యూ చేస్తున్నారు అనే భావనని, శ్రేష్ఠ సంకల్పాన్ని క్రియేట్ చేసుకుని అప్పుడు వాళ్ళు అడిగిన ప్రశ్నలకి వ్యవహారపరంగా ఆన్సర్ ఇచ్చారంట. ఆ తర్వాత సెలెక్ట్ అయిపోయిన తర్వాత కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత ఆ ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి మళ్ళీ ఆఫీస్కి వచ్చినప్పుడు ఈ వ్యక్తిని ఎవరైతే మన అన్నయ్య ఉన్నారో సెలెక్ట్ అయ్యారో ఆ అన్నయ్యని కలిసి, మీరు ఆ రోజు ఇంటర్వ్యూ చాలా బాగా చెప్పారు, అలాగే మీరు చెప్పినట్లుగానే మొత్తం జాబ్ అంతా కూడా అదే విధంగా చేస్తున్నారు. ఆ రోజు ఇంటర్వ్యూలో ఏమైతే మాటలు మాట్లాడారో పాజిటివ్ వర్డ్స్ ఉపయోగిస్తూ నిత్య జీవితంలో కూడా మీరు అదే విధంగా మేము గమనించాము మా ఆఫీస్ స్టాఫ్ అంతా అని అభినందించారంట. అయితే అన్నయ్య ఏమన్నారంటే, అక్కడ లౌకికం అంటే రకరకాల వెరైటీ వ్యక్తులు ఉంటారు, వ్యక్తిత్వాలతో ఉంటారు. అయినప్పటికీ మన టీచర్ ఎవరు, మనల్ని తీర్చిదిద్దుతున్నది ఎవరు? మనం ఒక ఆఫీస్లో ఉద్యోగం చేస్తున్నా, మన కార్యం చేస్తున్నాం ఎందుకు? అక్కడ బాబా నన్ను నిమిత్తంగా ఉంచారు, ఏదో ఒక ఈశ్వరీయ సేవ చేయడం కోసం నేను అక్కడ ఉన్నాను అనే మనం ఒక శ్రేష్ఠ భావన పెట్టుకుని ఉన్నాం అనుకోండి, మనసు కొంత తేలికవుతుంది, బాబా నుండి సహయోగం వస్తుంది, శ్రేష్ఠ వైబ్రేషన్లు వస్తాయి. అంతేగాని నేను ఇంకా ఇందులోనే నాకు ఏంటది లెక్కాచారం ఉందేమో, నా ఇంకా ఇక్కడ జరుగుతుందేమో, ఖాతా ఉందేమో, ఇలాగ మనం ఆలోచించకూడదు. సేవా కార్యం నిమిత్తం నేను ఇక్కడ అడుగు పెడుతున్నాను, ఇక్కడ నా బాస్ శివబాబాయే. అందుకే బాబా ఈ మురళిలో ఎలా చెప్పారంటే, మీరు ఆఫీస్కి వెళ్ళినా మా డైరెక్టర్ మా బాప్దాదా అయ్యారు, వీరు కేవలం నిమిత్త మాత్రంగా ఉన్నారని శ్రేష్ఠ సంకల్పం చేయండి. ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన పాయింట్. మా డైరెక్టరు, మా బాసు, ఓనరు మా బాబాయే కదా అని చెప్పి వాళ్ళు చెప్తున్న దాన్ని మనం తక్కువగా చేసి, అంటే ఎవరైతే అక్కడ కూర్చున్న వ్యక్తులు ఉంటారో వాళ్ళు చెప్తున్నది పట్టించుకోవద్దని కాదు బాబా ఇక్కడ చెప్తుంది. మన భావన మాత్రం వాళ్ళని ఒక వ్యక్తిగా దేహదారిగా చూడకుండా మన వైబ్రేషన్స్ శ్రేష్టంగా చేయడం కోసం మనం ముందే మన మనసులో పెట్టేసుకుంటాం కదా, చాలామంది ఈ బాస్ ఇలా చేస్తాడు, ఆ డైరెక్టర్ ఇలా చేస్తాడు అని. అటువంటి నెగిటివ్ థాట్స్ ఏమీ రాకుండా ఈశ్వరీయ సేవ కార్యం సులభతరం అవ్వడం కోసం మనం చేయవలసిన శ్రేష్ఠ భావన ఇది.
కాబట్టి బాబా అంటున్నారు, బాబా డైరెక్షన్ అనుసారంగానే నేను ఇక్కడ పనిచేస్తున్నాను. ఆఫీస్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఏదైనా ఎక్కడైనా సరే ఎవరైతే బ్రాహ్మణ పరివారంలో గృహస్థ వ్యవహారంలో ఉంటూ కుటుంబ పాలన చేస్తూ ఉద్యోగ వ్యవహారాలు చేస్తున్నారో వాళ్ళకి బాబా ఇచ్చే అమూల్య శిక్షణలు ఇవి. ఈ మురళీలోనే కాదు, చాలా మురళీలో బాబా చాలా సహజ రీతిలో మనం వినడం వలన కాదు, దాన్ని అభ్యాసం చేసి అనుభవం చేయాలి. ఎక్స్పెరిమెంట్ చేస్తేనే దాని తాలూకా మజా వస్తుంది. ఇంకొక అన్నయ్య ఒకసారి చెప్పారన్నమాట, మౌంట్ ఆబు వెళ్ళడానికి అక్కడ ఉండే ఆఫీసరు కొద్దిగా ఇటువంటి ప్రోగ్రామ్స్కి అంటే స్పిరిచువల్ ప్రోగ్రామ్స్కి వ్యతిరేకంగా ఉంటారు అని అనుకునేవారంట. సెలవిస్తారు ఇవ్వరు అని చెప్పారంట. అప్పుడు అక్కడ ఉన్న అక్కయ్య, టీచర్ అక్కయ్య ఏం చెప్పారంటే, మనం నిమిత్తంగా అయ్యి అడగడం మన బాధ్యత, ఎవరో ఇవ్వలేదని చెప్పారు కదా అని మనం ముందే కూర్చుని ఉండిపోకూడదు కదా. 1000 భుజాలు కలిగిన వాడు మన తండ్రి, మన కార్యాన్ని సఫలం చేసేవాడు మన తోడుగా ఉన్నారని చెప్పి ఆ అక్కయ్య గారు పంపించారన్నమాట ఈ అన్నయ్యని. అప్పుడు అన్నయ్య వెళ్ళగానే, మీరు భగవంతుడు స్థానానికి వెళ్తున్నారు, దానికి సెలవులు ఇవ్వకపోవడం ఏంటి, తప్పకుండా ఇస్తామని సెలవు గ్రాంట్ చేసేసి సైన్ చేసేసారంట ఆ అధికారి. అంటే చూడండి, బాబా కార్యం మన యొక్క భావన శ్రేష్ఠ భావన, మన శ్రేష్టమైన భావనే మనం ఏర్పాటు చేయాలి. బాబా సహయోగం ఎప్పుడూ ఉంటుంది. ఎలాగైతే సాకార సృష్టిలో ఈ భూమి మీద గాలి అంతటా వ్యాపించి ఉందో, బాబా సహయోగం ఎప్పుడూ రెడీగానే ఉంటుంది మనకి. కానీ మనం స్విచ్ ఆన్ చేసుకోవాలి కదా, శ్రేష్ఠ భావన ఆన్ చేసుకోవాలి కదా. మన సంకల్పాలని ఎంత శీతలంగా, శుద్ధంగా, ప్యూర్గా చేసుకుంటామో అప్పుడు బాబా చేసే సహయోగాన్ని చూసే విధంగా బుద్ధి అనేది దివ్యంగా అవుతుంది కదా. ఈ జ్ఞానం వినడం వలన దేని వలన కాదు కదా, జ్ఞానాన్ని మరి ఇది జ్ఞానం ఒక ఖజానా అంటారు కదా మరి. కాబట్టి జ్ఞానాన్ని మనం సరైన రీతిలో ఉపయోగించి ప్రాక్టీస్ చేసినట్లయితే మనకి మంచి ఫలితాలు అనేటటువంటివి ఉంటాయన్నమాట. అయితే ఇలా చేయాలి అంటే మనం చింతన చేయాలి, పదే పదే దాన్ని అనుభూతి చేయాలి, ఆ దృశ్యం జరుగుతున్నట్లుగా ఊహించుకోవాలి. ఆ ఎదుటి వాళ్ళు ఎవరైతే ఉద్యోగ వ్యాపారాల్లో ఇతర ఆత్మలు ఉంటారో, మన యొక్క వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళని ఒక ఆత్మ సోదరులుగా భావిస్తూ, బయటికి సోదరులు సోదరులు అని పిలవాల్సిన అవసరం ఏమి లేదు, బాబా అలా ఎప్పుడూ చెప్పలేదు. లోపల మాత్రం సోదర భావన, వాళ్ళ పట్ల శుభ భావన, ఆత్మనే చూస్తూ భ్రుకుటిలో మెరుస్తూ ఉన్న జ్యోతి స్వరూపాన్ని చూస్తూ మన లోపల మాత్రం వాళ్ళ పట్ల ఒక పదే పదే వైబ్రేషన్స్ను పెట్టుకోవాలి.
అయితే బాబా ఈరోజు మామూలుగా టాపిక్ ఏంటంటే, ఈ మురళి యొక్క టాపిక్ మీ అదృష్టాన్ని మీరు తెలుసుకోండి. బాబా ఈ మురళిలో పిల్లల యొక్క అదృష్టాన్ని ఎంతగా వర్ణించారంటే అంతగా వర్ణించారు. చూడండి, బాబా ఇప్పుడు ఇంకొక పాయింట్ చెప్పారన్నమాట. అయితే మనం ఎప్పుడైనా అంటే బ్రాహ్మణుల మాల తయారవ్వదు అంటారు కదా, ఒక్కోసారి ఉత్సాహంగా ఉంటుంది, ఒక్కోసారి డీలా అయిపోతూ ఉంటాం. ఏదో ఒక సేవ ఎదురుగా పెట్టుకుని చేసుకుంటాం, మళ్ళీ ఆ సేవ అయిపోయిన తర్వాత ఇంకోటి అనుకుంటాం, యోగం అనుకుంటాం, ఏదో ఒకటి ఉంటుంది. అలా ఎప్పుడైనా మనం ఉదాసీనం అయిపోయినప్పుడంట బాబా ఒక ఫ్రెండ్గా మన దగ్గరకు వస్తారంట. ఎప్పుడైనా పిల్లలు ఉదాసీనంగా అయితే బాబా స్నేహితుడుగా అయ్యి వచ్చి ఆహ్లాదపరుస్తారంట. మరి ఇంకేం కావాలి? నన్ను ఓదార్చే వాళ్ళు దేహదారులు ఎవరూ లేరు, నా కష్టాన్ని గుర్తించే వాళ్ళు ఎవరూ లేరు, నన్ను ఎవరూ పట్టించుకోవటం లేదు అని చాలామంది బ్రాహ్మణ ఆత్మలు విచారిస్తూ ఉంటారు. మరి ఈ పాయింట్ ఏంటి, మనం పొందే అనుభూతి ఏంటి మరి? అంటే నేను ఎప్పుడైనా ఉదాసీనంగా అయిపోతే బాబా వస్తాడా రాడా? చింతన చేయండి. వస్తాడా రాడా? వస్తాడా రాడా అని టెస్ట్ చేయడం కోసం ఉదాసీనం అవ్వడం కాదు. ఉదాసీనం అయ్యే పరిస్థితులు ఏర్పడినప్పుడు బాబా వస్తారా రారా? ఎందుకు రారు? ఇది భగవంతుడి మహావాక్యం, వస్తారు. మాయ పలు రకాలుగా మన మీద దాడి చేయడానికి ఎలా ప్రయత్నిస్తుందో బాబా కూడా బహురూపిగా అయ్యి మనల్ని ఆహ్లాదపరచడానికి వస్తారు. ఇంకొక మురళిలో మాకు బాగా గుర్తుంది ఏంటంటే, ఒక సాకార శరీరధారి రూపంలో కూడా వచ్చి వెళ్ళిపోతారంట బాబా. ఇది ఇంకా అద్భుతం. మరి ఆదిలో ఫారినర్స్ తాలూకా అనుభవాలు చూడండి. మౌంట్ ఆబులో వచ్చి ఫారినర్స్ చెప్తుంటే వాళ్ళ జ్ఞానంలోకి రావటం అంటే, ఇలా ఒక దాదీజీ వచ్చి మాకు కార్డు ఇచ్చి వెళ్ళారు, ఒకరు కనిపించి వెళ్ళారు అంటారు. అంటే వాళ్ళకి పాత్ర ఉన్నప్పుడు బాబా ఆ విధంగా కమాల్ చేసి వాళ్ళని జ్ఞానంలోకి ఆహ్వానిస్తారు. అందుకనే బాబా ఏమంటారు, వెతికి వెతికి మిమ్మల్ని పట్టుకున్నాను అంటారు. అల్లారు ముద్దు పిల్లలు, తప్పిపోయిన పిల్లల్ని నేను వెతికి వెతికి పట్టుకున్నాను. కాబట్టి అందరిలోని కూడా మంచి గుణాలనే చూడండి, ఎందుకంటే వీళ్ళు విశేషమైన ఆత్మలు, ఎందుకంటే భగవంతుణ్ణి గుర్తించారు కాబట్టి విశేషమైన వారే కదా. కోట్లలో కొద్ది మంది, ఆ కొద్ది మందిలో ఒకరో ఇద్దరో భగవంతుణ్ణి గుర్తించి భగవంతుడి యొక్క మార్గంలో నడుస్తున్నారు అని అంటారు కదా. ఆ విధంగా చూడండి, బాబా ఏం చేస్తారంటే, మనం ఎప్పుడైనా డల్ అయిపోయినప్పుడు, నీరసపడిపోయినప్పుడు మనల్ని ఆహ్లాదపరచడానికి వస్తారంట.
ఇంకొక మురళిలో కూడా బాబా చెప్పారు, మాతలు కానీ అక్కయ్యలు కన్యలు కానీ సెంటర్లో బాధ్యతలు నిర్వహిస్తూ బాగా అలసిపోయి ఉంటే మసాజ్ చేస్తారంట బాబా. వతనానికి తీసుకుపోయి మసాజ్ చేస్తారంట, కాళ్ళు ఒత్తుతారంట. బాబా చెప్తారంటే చేసి ఉన్నారు కాబట్టే చెప్తారు. అలా చేయించుకున్న ఆత్మలు కూడా ఉన్నారు, వాళ్ళకి అనుభూతి చెందుతుంది, అవును బాబా వచ్చి మాకు ఇలా చేశారు, అద్భుతం చేశారని వాళ్ళకి అనిపిస్తుంది. కాబట్టి ఇది ఎంత అద్భుతము. కాబట్టి నేను ఒంటరిని, నన్ను ఎవరూ పట్టించుకునేది లేదు, నేను డల్గా ఉన్నాను. ఆ ఉదాసీనం ఎందుకు వచ్చింది? ఒంటరి అవ్వడం బట్టే కదా వస్తుంది. కాబట్టి బాబా అంటున్నారు, స్నేహితుడిగా అయ్యి వచ్చి మిమ్మల్ని ఆహ్లాదపరుస్తానంటున్నారు. ఎప్పుడైనా బాబా ప్రేమలో ఏడ్చినప్పుడు కన్నీరు వస్తే వాటిని తుడిచేందుకు కూడా తండ్రి వస్తారంట. ఇది ఇంకా అద్భుతమైన మహావాక్యం కదా. కొంతమంది భోలా మాతలు చూడండి, కొంతమంది ఏంటంటే అన్ని సెంటర్లో ఉండే వాళ్ళకి కూడా ఇది ఒక అనుభవమే. కొంతమంది మాతలు అలా కన్నీరు కాల్చుకుంటూ బాబా, వాళ్ళకి మురళీ పాయింట్స్ గుర్తుండకపోవచ్చు, జ్ఞానము విస్తారణ అర్థం అవ్వకుండకపోవచ్చు, అంటే అదే సృష్టి చక్రము ఎన్ని భాగాలు, ఎన్ని యుగాలు, ఎన్ని జన్మలు, ఇవేమీ ఉండకపోవచ్చు, అర్థం అవ్వకపోవచ్చు, గుర్తుండకపోవచ్చు. కానీ బాబా పైన అకుంఠిత ప్రేమ, హద్దులేని ప్రేమ ఉన్న మాతలు కన్నీరు కారుస్తూ బాబాపై ప్రేమతో కన్నీరు వస్తేనంట వాటిని తుడవడానికి కూడా బాబా వస్తారంట. తుడిచి ఊరుకోవట్లేదు బాబా. చూడండి ఎంత బాగా చెప్తున్నారు. కేవలం తుడవడమే కాదు, ఆ కన్నీటి బిందువుల్ని హృదయం అనే డబ్బీలో ముత్యాల వలె దాచుకుంటాను అంటున్నారు బాబా. ఆనంద బాష్పాలు అంటారు కదా మామూలుగా లౌకికంలో. అంటే ఇది ఊరికే కంటిలోంచి నీరు బిందులు వచ్చే విధంగా బాబాని ప్రేమించాలని అనుకునే ప్రయత్నం చేయడం కాదు. అంతటి అఖండమైన ప్రేమలో ఇన్వాల్వ్ అయినప్పుడు హృదయం నుంచి ఉప్పొంగిపోయి ముఖం ఎర్రగా అయ్యి కంటిలోంచి నీళ్ళు వస్తాయి ఆటోమేటిక్గా. ఒక్కోసారి అనుభవం అవుతుంది అది అందరికీ, ఎవరికి వాళ్ళ వ్యక్తిగత అనుభవాలు ఇవి. అలా అనుభవం అయినప్పుడు ఒక్కొక్కసారి అర్థమవుతుంది, ఎందుకు బాబా ఇలా చేయలేదు, ఎందుకు ఇలా బాబా చేయలేదు, నాకు ఎందుకు సహాయం చేయలేదు అనిపిస్తుంది. కానీ కొద్ది రోజులు అయిన తర్వాత, కొంత సమయం అయిన తర్వాత బాబా అందులో చేసిన సూక్ష్మ సహాయం అర్థమైనప్పుడు, ఓహో బాబా ఆ రోజు ఎందుకా సాక్షిగా ఉండిపోయారు, నేనేదో అనుకున్నానే, నేను ఒకటి అనుకుంటే బాబా, నేను ఒకదానికోసం సహయోగం కోసం అనుకుంటే బాబా 100 రకాల సహయోగం చేశారే అనుకున్నప్పుడు ఆ కృతజ్ఞత భావంతో కన్నీటి బిందువులు వస్తాయి కదా. ఆ కన్నీటి బిందువులన్నీ కూడా బాబా ఏం చేసుకుంటారంట, హృదయం అనే డబ్బాలో ముత్యాల కింద దాచుకుంటారంట. ఇది ఒకరి కథ. కొంతమంది పిల్లలు యోగం చేస్తూ కన్నీటి బిందువులు, అంతేగాని ఏదో బాధలు చెప్పుకుంటూ ఏడవటం అది కాదు ఇక్కడ, ఇది జ్ఞానం కాదు, అది కాదు. బాబాపై ప్రేమతో జ్ఞానయుక్తంగా జ్ఞానపరంగా ఆ స్థితి అనేది రావాలి తప్ప ఏడవటం, కన్నీళ్ళు వస్తే బాబా తుడుస్తారట కదా అని కానీ అలా మనం ఎప్పుడు బాబా ఒకసారి మా అమ్మ చరిత్రలో మనం అందరం విన్నాం కదా, ఒక అంటే మా అమ్మ అనారోగ్యం తెలుసు కదా, అందువల్ల ఎవరో ఒకరు బాబా చెప్తారన్నమాట, ఏడవకూడదు, ఏడ్చే పిల్లలు నా వాళ్ళు కాదు అన్నప్పుడు మా అమ్మ మళ్ళీ ఇంకెప్పుడు ఆ జన్మలో ఎప్పుడూ కన్నీటి బిందువు రాలేదంట బయటికి. అది అందువలన ఏడవటం, బాబా రూమ్లో కూర్చొని ఏడుస్తూ యోగం చూడడం అది కాదు, అసలు పద్ధతి కాదు అది. కానీ మన హృదయం అంతరాల్లో బాబా పట్ల ప్రేమ, బాబా ఎన్ని చేస్తున్నాడు మనకి, మనం బాబా ఇచ్చిన ప్రేమకి మనం రిటర్న్గా మనం నడుచుకుంటున్నామా లేదా అసలు? ఇంతటి ప్రేమ అందిస్తున్న పరమాత్మకి మనం బదులుగా ఏమి ఇవ్వగలం అసలు అన్న భావనతో రావాలన్నమాట కన్నీళ్ళు. ఇది ఒకరి కథ. కాబట్టి ఎప్పుడైనా డల్ అయిపోతే బాబా వస్తారంట ఆహ్లాదపరచడానికి. అలాగే కన్నీటి ప్రేమతో బాబా ప్రేమలో లీనమైపోయి కన్నీళ్ళు వస్తే బాబా హృదయంలో డబ్బాలో ముత్యాలుగా దాచుకుంటారట. ఇప్పుడు ఇంకొకటి చెప్తున్నారు బాబా. ఏమంటున్నారంటే, అప్పుడప్పుడు కొంతమంది పిల్లలు చిలిపిగా అయ్యి చాలా మధురాతి మధురంగా అలుగుతారంట. తెలియదు మాట, అలిగినట్టే తెలియదు ఎవరికి. అయితే తండ్రి అలా అలిగిన వారిని సమాధానపరిచేందుకు కూడా వస్తారంట. ఇంకేం చెప్పండి, బాబా ఈ మార్గంలో కష్టము, మేము ఉండలేము, వెళ్ళిపోవాలి అనిపించే వాళ్ళకి ఇంక ఏంటి, వాళ్ళకి ఇంకా ఇంతటి ప్రేమ ఇచ్చే పరమాత్మ ప్రేమను వదిలేసి దేహదారుల ప్రేమలో ఇంకేం లభిస్తుంది చెప్పండి. అవినాశి ప్రేమ ఇచ్చే పరమాత్మ తండ్రిని కాదనుకుని ఇంకెక్కడో ప్రేమ, ఇంకెక్కడో ప్రాప్తి లభిస్తుందని బాబాకు దూరంగా వెళ్ళిపోవడం అనేది అది ఎంతటి అజ్ఞానమో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి బాబా అంటున్నారు, అలాంటి అలిగే పిల్లల్ని కూడా, చిలిపి చిలిపి అలిగే పిల్లల్ని కూడా సమాధానపరిచేందుకు, బుజ్జగించేందుకు నేను వస్తాను. వచ్చేయమంటారంట బాబా, పిల్లలు, గతం గతః, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇక ముందు మంచిగా పురుషార్థం చెయ్యండి అని ముందుకు నడిపిస్తారట. చూసారా, మనం ఒక్కొక్కసారి అలుగుతుంటాం కదా ఏదో ఒక విధంగాన, బ్రాహ్మణాత్మలతో ఒకరి సంస్కారాలు ఒకరికి పడక రకరకాల రూపాల్లో స్వల్పకాలికంగా అయినా, పూర్తి దీర్ఘకాలికంగా ఎక్కువ కాలం కాకపోయినా కొంతకాలానికైనా బాబా మీద చూడు బాబా ఏంటి వీళ్ళు ఇలా చేశారు, వాళ్ళు అలా చేశారు, ఇది కరెక్టేనా, ఎవరు చేసే సంస్కారాలకి బాబా మీద పెడతారు అన్నీ కలిపి. అప్పుడు కూడా బాబా వస్తారంట, మనల్ని బుజ్జగిస్తారంట. సరే సరే అయిపోయింది ఏదో అయిపోయింది, ఇది కరెక్ట్ కాదు, పిల్లలు మళ్ళీ ముందుకు నడవండి అని. కాబట్టి ఇటువంటి అమూల్య మహావాక్యాలతో కూడిన ఈ అవ్యక్తవాణి ఏదైతే మొన్న ఆదివారం ఫిబ్రవరి 4వ తేదీన వచ్చిందో ఆ అవ్యక్త మురళిని మరలా మరలా చదువుకుంటూ ఇటువంటి అవ్యక్త చింతన చేస్తూ ఉంటే ఈ చింతన మనకి ఉన్న విఘ్నాలను కావచ్చు తొలగిస్తుంది. అలాగే పురుషార్థం పట్ల ఒక తీవ్రమైన లగన్, ఒక హుషారుని తీసుకొస్తుంది అన్నమాట. చింతన చేస్తూ ఉండాలి. అదేవిధంగా మీకు అవకాశం ఉంటే మళ్ళీ ఈ క్లాస్ని రిపీట్ చేసుకోవచ్చు, మళ్ళీ వినవచ్చు. కాబట్టి బాబా అంటున్నారు, బాబా తోడు ఎల్లప్పుడూ ఉంటుంది. పూర్తి రోజంతా కూడా మీకు బాబా తోడుగా ఉంటారు, బాప్దాదా తోడుగా ఉంటారు. అయితేనంట బాబాకి అప్పుడప్పుడు పిల్లల మాటలు విని నవ్వు వస్తుందంట. మన పిల్లలు మాట్లాడుతూ ఉంటాం కదా, ఆత్మిక సంభాషణ చేస్తూ ఉంటాం కదా బాబాతో, అప్పుడు నవ్వు వస్తుందంట. పిల్లలు ఏం మాట్లాడారు, అసలు బాబా ఎందుకు నవ్వు వస్తుంది అన్నది రేపటి భాగంలో విందాము. అచ్చా, ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి.
वो खुदा दोस्त है खिदमत में हाजिर है।